హలో అందరికీ, welcome to my channel Mythri thoughts. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? సో ఈరోజు Saturday Vlog అనమాట. కొంచెం వ్లాగ్స్ ముందు వెనక అవుతూనే పోస్ట్ చేయడము. So actually Saturday Shri Venkateswara Swamy edition వ్రతం చేసుకోవాలి, బట్ చేసుకోలేదు. 2 వీక్స్ మధ్యలో గ్యాప్ వచ్చింది. మళ్ళీ ఈ వీక్ అండ్ నెక్స్ట్ వీక్ చేసుకుంటే ఆ తర్వాత వీక్ మళ్ళీ ఊరికి వెళ్ళాల్సి వస్తూ ఉంటుంది. సో ఇంకా అలా కంటిన్యూ అవుతుంది అనమాట. వారానికి నెలకి 2 వారాలు అవుతున్నాయి. సరే, ఎలా చేసినా ముందైతే నేను తృప్తిగా చేసుకుంటేనే నాకు ముఖ్యము. నేను హ్యాపీగా చేసుకొని మంచిగా చేసుకుంటేనే నాకు ఒక వారం కంప్లీట్ అయినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. డెఫినెట్గా మిగతా వీక్స్ అన్నీ చేసినప్పుడు ఖచ్చితంగా వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను. అండ్ సాటర్డే ఫాస్టింగ్ కూడా ఏం చేయలేదు నేను. సో ఇంకా వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాము. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే వ్లాగ్ కనుక నచ్చితే please like, comment and subscribe. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తే. అస్సలు వ్యూస్ రావట్లేదు. 1, 2, 3, 4 మ్యాక్సిమం 10 అంతే, అంతకంటే ఎక్కువ రావట్లేదు. ప్లీజ్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా, వ్యూ చేయొచ్చు కదా ఛానల్ని. సో ఇంకా సాటర్డే మెన్లోకి అయితే లేవడం తొందరగా లేచాను. యాక్చువల్లీ ఇంకా సాటర్డే వెంకటేశ్వర స్వామి పూజ చేసుకుంటే అయితే కరెక్ట్గా 5 o'clockకే లేస్తాను. ఇంకా పూజ ఏం లేదు, నార్మల్ పూజనే కాబట్టి. సో తొందరగానే ఏం లేవలేదు, 6 అయిపోయింది. ఫస్ట్ అయితే స్టవ్ మీద పాలు పెట్టాను. అండ్ సాటర్డే మెన్లోకి అయితే చోలే మసాలా కర్రీ చేస్తున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకేం చేశాను ఆ రోజు, గోంగూర పప్పు చేశాను. నెక్స్ట్ వచ్చేసి ఆలు ఫ్రై చేశాను. సో చోలే మసాలా కర్రీ అయితే రెసిపీ బ్లాగ్లో షేర్ చేస్తానండి. సో చోలే కాబూలీ శనగలను అయితే నైట్ అంతా నానబెట్టుకోవాలి. ఆ తర్వాత ఇందులో కొంచెం పసుపు, ఉప్పు, అలాగే కొంచెం ఆయిల్ వేసుకొని మెత్తగా ఉడికించుకోవాలి. దగ్గర దగ్గర 14 నుంచి 15 విజిల్స్ పెట్టాను నేను. సో అలా పెడితేనే శనగలు అనేవి మంచిగా ఉడికిపోతాయి. అండ్ నేను ఇల్లు క్లీన్ చేస్తూ వంట చేద్దాం అనుకుంటే ఆ రోజు సెకండ్ సాటర్డే పాపకి హాలిడే ఉండే కాబట్టి తను వెళ్ళదు కాబట్టి మా హస్బెండ్కి ఒక్కరికే కాబట్టి సో ముందు ఆయననైతే పంపించి తర్వాత క్లీన్ చేసుకుందాంలే వాకింగ్ ఇట్లా చేసి అనుకున్నాను. అందుకే ఇల్లు జోలికి వెళ్ళకుండా ముందు వంట కంప్లీట్ చేస్తున్నాను. ఒకవైపు ఆలు ఫ్రై చేసుకుంటూ అలాగే పప్పుకి సంబంధించినవి చేసుకుంటూ మరోవైపు ఆ రోజు బ్రేక్ఫాస్ట్లోకి పూరి చేశాను అనమాట. పూరీలోకి చోలే మసాలా కర్రీ బాగుంటుందని చెప్పి అది చేస్తున్నాను. సో ఈ ప్రిపరేషన్ అంతా చేస్తున్నాను. పిండి కూడా ఇలాంటివి ఏమన్నా ఉంటే సో చపాతీ పూరి పిండి ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను నైటే, ఎందుకంటే అప్పటికప్పుడు చేయాలంటే నా వల్ల కాదు. ఇంకా ఈ చోలే కర్రీ ప్రిపరేషన్ కోసం అయితే స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ అండ్ నెయ్యి వేసుకోవాలి. ఆ తర్వాత జీలకర్ర, బిర్యానీ ఆకు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర వేసుకొని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెము మనం అల్లం వెల్లిపాయ పేస్ట్, అలాగే టమాటాలు, కాజుల్ని రెండు కూడా పేస్ట్ చేసుకోవాలి. ఒక 10 కాజుల్ని తీసుకున్నాను.
సో అవన్నీ కూడా పేస్ట్ వేసిలాగా చేసేసుకొని వేసేసుకొని కొంచెము ఫ్రై చేసుకోవాలి. అందులోనే పసుపు, ఆ తర్వాత కారం, ఉప్పు వేసుకోవాలి. ఆల్రెడీ చోలే ఉడికించేటప్పుడు కొద్దిగా వేసుకున్నాం కాబట్టి చూసి వేసుకోవాలి. ఆ తర్వాత మూత పెట్టేసుకొని టమాటా గ్రేవీ పచ్చిదే వేసాం టమాటా ముక్కలు కాబట్టి దగ్గర దగ్గర పావు కిలో టమాటాలు తీసుకున్నాను, 4-5 తీసుకున్నాను. సో అవంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి ముందుగా ఉడికించిన చోలేని కూడా వేసేసుకోవాలి. తగినంత వాటర్ని వేసుకొని మరలా ఒక 15 నుంచి 20 నిమిషాలు హై ఫ్లేమ్లో దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. అది ఉడుకుతూ ఉంటుంది. ఈ లోపల నేను ఇది వెయిట్ లాస్ పౌడర్ చేశాను కదా, చెప్పాను లాస్ట్ వీక్ వీడియోలో. సోంపు, జీలకర్ర, వాము, నల్ల జీలకర్ర ఇవన్నీ కూడా వేయించుకొని పొడి చేసి పెట్టుకున్నాను డబ్బాల. 1 వీక్ నుంచి తీసుకుంటున్నాను. మధ్యలో ఒక పైన థర్స్డే అనుకుంటా స్కిప్ చేశాను. సో అది వచ్చేసి నేను ఇంకా అది కొంచెం పౌడర్ నోట్లో వేసేసుకొని ఒక గ్లాసు వామ్ వాటర్ తీసుకుంటాను అనమాట. సో చోలే కర్రీ మంచి చాలా ఉడకాలి, హై ఫ్లేమ్లో ఉడకాలి, టైం పడుతుంది. ఈ లోపల మరో స్టవ్ మీద ఆ రోజు గోంగూర పప్పు చేశానని చెప్పాను కదండి. సో గోంగూర పప్పు కూడా చేస్తున్నాను, ఇది వేరే షార్ట్లో పోస్ట్ చేస్తాను. మరోవైపు మనకు చోలే అయితే మొత్తం కూడా దగ్గరే ఆ వాటర్లో ఆల్రెడీ ఉడికిన చోలేని ఈ వాటరు, ఆ టమాటా గ్రేవీ ఆ చోలేలకి బాగా పట్టేలాగా తగినన్ని వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. నాకు కాస్త వాటర్ ఎక్కువనే అయిపోయాయి, దానికి కొంచెం టైం ఎక్కువ తీసుకుంది. జనరల్లో అయితే 15 నుంచి 20 నిమిషాల్లో టైం సరిపోతుంది, కానీ నాకు హాఫ్ అన్ అవర్ పట్టింది. ఎందుకంటే వాటర్ అంతా కూడా ఇంకిపోవాలి కదా, చోలే అంతా అబ్జర్వ్ చేసుకోవాలి అని చెప్పేసి హై ఫ్లేమ్లో ఒక హాఫ్ అన్ అవర్ దాకా మరలా ఉడికించేసాను. సో సింపుల్గా ఇలా చోలే మసాలా కర్రీ, సేమియా, బేసిన్ కర్రీ ఇవన్నీ కూడా కొన్ని రెసిపీస్ ఉంటాయండి, పూరీకి భలే సూట్ అవుతాయి. అండ్ మ్యాంగో ప్యూరీ ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. ఇది పూరీలోకే కాదు, దోశల్లోకి, చపాతీ, పుల్కాల్లోకి కూడా తీసుకోవచ్చు. సో వాటర్ అంతా దగ్గరికి పడుతున్నాయి కాబట్టి ఇందులో మిగతా ఇంగ్రీడియంట్స్ అన్ని కూడా నేను యాడ్ చేసుకుంటున్నాను. సో ఇందులో వచ్చేసి కొంచెం 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే జీలకర్ర పొడి, గరం మసాలా, తర్వాత మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి చోలే పౌడర్ దొరుకుతుంది మనకు. చోలే మసాలా బయట ఎవరెస్ట్ వాళ్ళ దొరుకుతుంది, అది వేసుకుంటేనే ఎక్కువ టేస్ట్గా ఉంటుందన్నమాట. కంపల్సరీగా అది వేసుకుంటేనే చోలే మసాలా కర్రీ ఆ ఫ్లేవర్ అనేది తోని కూడి చాలా టేస్టీగా ఉంటుంది. అందులో ఆల్రెడీ చోలే మసాలాలో ధనియా, జీలకర్ర అన్ని పౌడర్స్ కలిపే ఉంటాయి. బట్ నేను ఇంకొంచెం ఫ్లేవర్ కోసం అవన్నీ వేసుకున్నాను. సో చోలే మసాలా పౌడర్ కూడా వేసేసుకున్న తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఎండు కొబ్బరి పొడి వేసుకుంటున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. సో ఇవన్నీ వేసేసుకున్న తర్వాత మస్ట్ అండ్ షుడ్గా యాడ్ చేయాల్సింది ఏంటంటే కసూరి మెంతి. సో జనరల్గా paneer masala, paneer type of curries, ఏదైనా ఆలు టమాటా కర్రీస్, ఇలాంటి పప్పుకు సంబంధించిన కర్రీస్, అంటే చోలే కూడా పప్పుకు సంబంధించిందే కదా, అలాగే మిల్ మేకర్ ఇలాంటి వాటిలో కసూరి మెంతి వేయడం వల్ల ఏంటంటే మెంతికూర వేసిన ఫ్లేవర్ లాగా అనిపిస్తూ ఉంటుంది. యమ్ముడుగా ఉంటుంది. అసలు చెప్పలేం, అంత టేస్టీగా ఉంటుంది. సో డైటింగ్ చేద్దాం అనుకునే వాళ్ళు కూడా ఈ కర్రీని ఒక బౌల్లో వేసేసుకుని నైట్ డిన్నర్లోకైనా లేదా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా ఒక కప్పు తీసుకున్నారంటే ఫుల్ హెవీగా అయిపోతుంది. మళ్ళీ ఆకలి వేయదు, కడుపు నిండా ఉన్న ఫ్లేవర్ అయితే, కడుపు ఉన్న ఫీలింగ్ అయితే ఉంటుంది. అండ్ ఫ్లేవర్తో కూడిన రెసిపీ కదా, సూపర్గా ఉంటుంది. అండ్ ఫైనల్లో టచ్అప్ కోసం కొద్దిగా కొత్తిమీర తరుగు వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకున్నట్లయితే మన చోలే మసాలా కర్రీ రెడీ. పూరి, చపాతీ, పుల్కాలోకి సూపర్గా ఉంటుంది. అండ్ మస్ట్ అండ్ షుడ్గా ట్రై చేయండి. అండ్ ఫైనల్లీ చెప్పడం మర్చిపోయాను, ఒక టేబుల్ స్పూన్ వరకు నిమ్మకాయ రసం వేసుకోవాలి. నిమ్మకాయ రసం అనేది కూడా ఆప్షనల్, చాలా టమాటా పులుపుగానే ఉంటుంది కానీ సో నేను ఒక్కొక్కసారి నిమ్మకాయ రసం గుర్తు తింటాను అని చెప్పేసి నిమ్మకాయ రసం వేసాను. ఆ తర్వాత అన్సాల్టెడ్ బటర్ ఉంది నా దగ్గర కొంచెం. ఇది Punjabi recipes, north Indian recipes. వాళ్ళు ఖచ్చితంగా ఇది వాళ్ళు రోటీస్లో, పుల్కాస్లో తింటారు. మనం ఇక్కడ పూరీస్లో తింటున్నాం కానీ సో వాళ్ళు ఏం చేస్తారంటే మంచిగా పుల్కాలు, చపాతీలు పెట్టుకొని ఈ చోలే మసాలా కర్రీ, పావు బాజీ ఉంటుంది కదండి, అలాంటి కర్రీ మీద కొద్దిగా బటర్ వేసేసుకుంటారు. అండ్ పక్కన ఆనియన్స్ నంచుకొని పెట్టుకొని తింటారు. సూపర్గా ఉంటుంది, ట్రై చేయండి. అండ్ ఇది కొంచెం మెల్ట్ అయ్యేంత వరకు ఉంచేసి కలుపుకొని తినేసేయడమే. సో నా స్టైల్లో చోలే మసాలా కర్రీ చాలాసార్లు పోస్ట్ చేశాను. దాని వ్లాగ్లో ఒక రెసిపీ కూడా షేర్ చేస్తానని చెప్పి ఇది రెసిపీ షేర్ చేశాను. ఎలా ఉందో కామెంట్ చేసేయండి. పూరి అన్హెల్తీ అంటే అది ఆయిల్, నేను ఎంత ఆయిల్ రెసిపీ, నేను ఎంత డైటింగ్ చేద్దాం అనుకున్నా కొన్ని కొన్నిసార్లు టెంప్ట్ అవ్వక తప్పదు. సో ఇంకా మన కోసం కాకపోయినా మనం ఇష్టపడే వాళ్ళ కోసం, మనం ఇష్టపడే వాళ్ళ కోసం వాళ్ళకి ఇష్టమైన రెసిపీస్ చేయాలి కదా. సాటర్డే వచ్చేసి పాపకి హాలిడే ఉంటే సెకండ్ సాటర్డే. సో తను ఇంట్లో ఉన్నప్పుడు తనకు నచ్చే రెసిపీస్ చేసి పెట్టడం అంటే నాకు నచ్చుతూ ఉంటుంది. ఎందుకంటే డైలీ మార్నింగ్ బిజీ లైఫ్లో వాళ్ళు సరిగ్గా తినరంటే సగం సగం బ్రేక్ఫాస్ట్, సగం సగం లంచ్, అట్లీస్ట్ ఇంట్లో ఉన్నప్పుడైనా వాళ్ళు కడుపు నిండా హ్యాపీగా తిన్నట్లయితే తల్లులకు కూడా హ్యాపీగా ఉంటుంది. సో అందుకే ఇది కష్టం, టైం ఎక్కువ తీసుకుంటుంది. దీన్ని కర్రీస్ చేయాలి, ఏమన్నా పాయసాలు ఉంటే అవి చేయాలి, అన్ని మ్యాంగోస్ ఉంటే మ్యాంగో ప్యూరీ చేయాలి, ఇవన్నీ కొంచెం టైం టేకింగ్ ప్రాసెసే. ఉప్మా చేస్తే అయిపోతుంది కదా అని అంటూ ఉంటారు మా వారు. సో కానీ ఎప్పుడో తినే పిల్లల కోసం వాళ్ళకి ఇష్టమైన రెసిపీ చేస్తే పిల్లలు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా అని చెప్పేసి ఇంకా పూరికి పెట్టేసుకున్నాను అనమాట. That mummy కూడా నా దగ్గరే ఉండే. సో మమ్మీ అక్కడ ఒక్కటి ఉంటే సరిగ్గా ఏమీ తినదు. సో నా దగ్గరకు వచ్చినప్పుడైనా డైలీ చేసిన బ్రేక్ఫాస్ట్లే కాకుండా కొంచెం వెరైటీగా అసలు వీక్ అంతా కూడా రిపీటెడ్ కానీ బ్రేక్ఫాస్ట్లు చేయాలి అని చెప్పేసి ఉద్దేశంతో ఇవన్నీ పెట్టుకుంటూ ఉంటాను. సో అలా బ్రేక్ఫాస్ట్ అయిపోయి లంచ్ అయిపోయి అండ్ రెసిపీస్ చేసేసుకున్నాను. ఆలు ఫ్రై చేశాను, గోంగూర పప్పు చేశాను, పూరి, చోలే. పూరీని మా వారమందం చేసి తర్వాత మళ్ళీ వీళ్ళకి ఇంట్లో వాళ్ళ కోసం మళ్ళీ వేడివేడిగా చేశాను అన్నమాట. తర్వాత నేను కొంచెం చాయ్ తాగేసి వాకింగ్ స్టార్ట్ చేసేస్తున్నాను. అట్లీస్ట్ ఒక 4500 స్టెప్స్ అయితే కంపల్సరీగా చేస్తాను. సో అంటే 45 మినిట్స్ ఖచ్చితంగా నేను వాకింగ్ చేద్దామని అనుకుంటున్నాను. అది ఒకరోజు అవుతుంది, ఒకరోజు అవ్వట్లేదు. మినిమం 30 మినిట్స్, మ్యాక్సిమం 45 మినిట్స్ అలా పెట్టుకున్నాను. సో కొంచెంలో కొంచెం ఇప్పుడు నేనున్న వెయిట్ 65 నుంచి 70 మధ్యలో ఉన్నానండి. సో నేను 60కి రావాలి, అది నా టార్గెట్. అంత ఈజీ కాదు, బట్ I will try అని చెప్పేసి ట్రై చేస్తున్నాను. చూడాలి, డెఫినెట్గా నేను 60కి వచ్చానంటే ఫేక్ థంబ్నెల్ కాకుండా నిజాయితీగా ఒక థంబ్నెల్ పెట్టి నేనేం డైట్ ఫాలో అయ్యానో డెఫినెట్గా మీతో షేర్ చేస్తాను. సో అంతా అయిపోయినాక ఫైనల్లీ ఇల్లు క్లీన్ చేస్తున్నాను. ఎందుకంటే సాటర్డే శ్రీ వెంకటేశ్వర స్వామి యజ్ఞవ్రతం చేసుకోవట్లేదు కాబట్టి మార్నింగ్ పూజారాధన చేసుకోలేదు. సింపుల్ పూజారాధనే కాబట్టి ముందు ఇల్లు క్లీన్ చేసేద్దామని చెప్పి ఇల్లు క్లీన్ చేస్తున్నాను. ఎవ్రీడే వ్లాగ్లో నేను ఒక టాపిక్ మీతో షేర్ చేస్తాను కాబట్టి ఈరోజు మంచి ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ అయితే షేర్ చేస్తాను. సో టాపిక్ వచ్చేసి ఏంటంటే, జనరల్గా ఇప్పుడు టెక్నాలజీ డెవలప్ అయ్యి పెద్ద పెద్ద చిన్న చిన్న అసలు చిన్న చిన్న షాపులు ఎక్కడ కనిపించట్లేదు. ఆ షాపులన్నీ తీసేసి పెద్ద పెద్ద మాల్స్ పెడుతున్నారు. అలాగే చిన్న చిన్న థియేటర్స్ని తీసేసి పెద్ద పెద్ద థియేటర్స్ని దాని ఏమంటారు, Prasad theatre, IMAX theatre, so పెద్ద థియేటర్స్ కడుతున్నారు. సో ఆ థియేటర్స్తో కంపేర్ చేస్తే మనప్పుడు 80-90 జనరేషన్ కిడ్స్కి అంటే పెద్ద మల్టీప్లెక్స్లు అలాంటివి ఉంటున్నాయి కదా, ఆ థియేటర్స్తో కంపేర్ చేస్తే ఒకప్పుడు థియేటర్స్ మీకు గుర్తుంటుందో లేదో హైదరాబాద్లో Sandhya 35 mm, Sandhya 70 mm, next వచ్చేసి Shanti theatre, RTC cross road Sudarshan theatre, Devi theatres, కొన్ని థియేటర్స్ ఉండేవండి. సో ఆ థియేటర్లో మూవీ చూసినంత మజా సో ఇప్పుడు ఎంత మల్టీప్లెక్స్లో చూసినా వస్తుందేమో కానీ ఒకప్పుడు ఎలా ఉండదంటే మూవీకి వెళ్ళాలి అంటే సంతంతా ఈ పిల్లలతో వెళ్ళాలంటే అసలు మేము చిన్నగా ఉన్నప్పుడు మా ఫాదర్ మాకు టికెట్ తీసుకోకపోయేది, సందులో బందులో మమ్మల్ని ఇరికిచ్చి లోపలికి తీసుకెళ్ళి వాళ్ళ మీద కూర్చోబెట్టుకునేది అనమాట. ఇప్పుడు చిన్న పిల్లలకు కూడా వాళ్ళకి 1000 హండ్రెడ్స్లో పైసలు పెట్టి టికెట్లు తీసుకుంటున్నాం. కానీ అండ్ థియేటర్కి వెళ్ళేటప్పుడు దానా ఉండేదండి, ఒక వాటర్ బాటిల్, పిల్లలు ఏమైనా పాలు తాగితే పాల బాటిల్, చిప్స్ అని, లేకపోతే సమోసాలు అని, లేకపోతే పల్లీలు అని చెప్పేసి, బఠానీలు, మిక్చర్ అని చెప్పేసి అన్నీ, అంటే థియేటర్లో ఎక్కువ రూపీస్ ఉంటాయేమో అని చెప్పేసి సో ఇవన్నీ కూడా దానా తీసుకొని పోయి అందరూ తినేవాళ్ళం థియేటర్లో. సో నాకు గుర్తున్నంత వరకు నేను చిన్నగా ఉన్నప్పుడు అప్పుడు 80, 90 అంటే 2010 లోపల ఏ మూవీస్ అయితే వచ్చాయో ఆ మూవీస్ మ్యాక్సిమం నేను మా పేరెంట్స్తో కవర్ చేసేదాన్ని. అంటే 2005 బిలో అనుకుంటా, 10th వరకు బిలో లోపల అనుకుంటా. సో అన్నీ అలాంటి థియేటర్లో ఈ దానంతా తీసుకోబోయి సో కొంచెం పెద్దగానాక టికెట్ తీసుకోవడం స్టార్ట్ చేసాం. కానీ సో అప్ టు ఒక 5-6 ఇయర్స్ వచ్చేంత వరకు అయితే అసలు టికెట్ 5, 6, 10 ఇయర్స్ వరకు టికెట్ లేకుండా ఆ మధ్యలోనే గుసాయించేదన్నమాట. సో అలా లోపలికి వెళ్ళి ఆ థియేటర్ సీట్ కూడా వేరే రకంగా ఉండేది. ఇప్పుడు ఉంటున్నట్టు కంఫర్ట్గా కాకుండా వేరే రకంగా సీట్లు. అండ్ థియేటర్లో ఏదైనా అడుగుతారు పిల్లలు అంటే తల్లిదండ్రులకు మస్తు భయం వేసేది. ఎందుకంటే ఆ చిప్స్ ప్యాకెట్, పాప్కార్న్ ఇప్పుడు పెద్ద ఒక డబ్బాలో కొంచెం పాష్గా ఇస్తున్నారు. కానీ అప్పుడు అలా కాదు, ప్యాకెట్లో ఉండేది పాప్కార్న్. ఆ 10 రూపాయల పాప్కార్న్ అప్పట్లోనే వాళ్ళు 20-25 రూపీస్కి అమ్మేది. అండ్ కూల్ డ్రింక్స్ 10 రూపీస్ సీసా కూల్ డ్రింక్స్. ఇప్పుడు బాటిల్స్, కోక్ కావాలంటే చిన్న ఇది ప్లాస్టిక్ డబ్బాలో అండ్ I mean తాగే గ్లాసులలో, ప్లాస్టిక్ గ్లాసులలో స్ట్రా పెట్టిస్తారు. కానీ అప్పుడు సీసాలే ఉండేవి. సో థియేటర్ ఇంకా సినిమా అయిపోతుంది అనగా అందరూ లోపలికి వచ్చి అవన్నీ తీసుకొని వెళ్ళిపోయేది. ఇప్పుడేమో మనమే ఆ ట్రే అంతా బయటకు తీసుకొచ్చి పెద్ద పెద్ద థియేటర్లో మల్టీప్లెక్స్లోకి వెళ్తే బయట పెట్టాలి ట్రేస్. కానీ అప్పుడు అలా కాదు, అలా ఉండేదన్నమాట. సో ఎంతమందికి ఆ పాత థియేటర్స్ గుర్తున్నాయో కామెంట్ చేసేయండి. సో నేను ఇల్లు క్లీన్ చేసుకుంటూ ఇంకా అన్ని పనులు చేసేసుకొని ఇంటి ముందు ముగ్గులు కూడా పెట్టేసుకొని ఇంకా మళ్ళీ మా ఇంట్లో వాళ్ళకి పూరి చేస్తున్నాను. సో పూరి చేస్తుంటే నా చిట్టితల్లి ఏం చేసిందంటే, నేను చేస్తాను మమ్మీ అని చెప్పేసి ఇంకా తన బుడ్డ బుడ్డ చిన్న చిన్న చేతులతో నాకు హెల్ప్ చేస్తుంది. ఆడపిల్లలు అంటే ఆడపిల్లలే అండి. సో తనకి ఎప్పటి నుంచో డోనట్ తినాలని ఉండి ఆ పూరి పిండిని డోనట్ లాగా చేసి ఇంకా నాకు ఇచ్చేసింది అనమాట. సో ఇంకా డోనట్ చేయాలంటే పెద్ద ప్రాసెస్ అని చెప్పి నేను పెట్టుకోవట్లేదు. జనరల్గా ఇంకా అవంతా షుగర్ ఐటమ్స్, మైదా ఐటమ్స్ కదా, ఎందుకు అని చెప్పి. బట్ డెఫినెట్గా ఎప్పుడైనా ట్రై చేస్తే రెసిపీ అయితే షేర్ చేస్తాను. సో చిట్టి తల్లి చిన్న చిన్న బుడ్డ బుడ్డ చేతులతోని మదర్కి హెల్ప్ చేయడమే గొప్ప అనుకున్నాను నేనైతే. సో చాలా బాగా అనిపించింది. దాని యొక్క షార్ట్ కూడా నేను సపరేట్గా పోస్ట్ చేశాను సాటర్డే రోజు. చాలామంది లైక్ కూడా చేశారు. Thank you very much. Finally పూరీలు అన్నీ కంప్లీట్ చేసేసుకొని ఒక్కొక్కసారి ఒక్కొక్కరికి చేయాలంటే చాలా టైం టేకింగ్ ప్రాసెస్. దీని బదులు ఉప్మాలు గిప్మాలు బెటర్ అనిపిస్తుంది. కానీ ఉప్మాలు అసలు పోవట్లేదు. జనరల్గా నాకు కూడా ఇష్టం ఉండేయండి, నా పోలిక నా చిట్టుతల్లికి వచ్చింది, తనకు కూడా ఇష్టం ఉండట్లేదు. తను చేసిన డోనట్ చాలా బాగా వచ్చిందన్నమాట. సో పూరి డోనట్ అంట, తను చాలా హ్యాపీగా తినేసింది. అండ్ ఫైనల్లీ నా బ్రేక్ఫాస్ట్ ఇక్కడ చేసుకుంటున్నాను. సో నా బ్రేక్ఫాస్ట్ అయితే నేను ఓట్స్ తింటున్నాను ఈ మధ్యలో. కొంచెం పాలల్లో సోక్ చేసి అందులో ఏదైనా ఫ్రూట్స్ అలాగే మిక్స్డ్ ముస్లి ఉంటుంది కదా, డ్రై ఫ్రూట్స్ మిక్చర్ ఉంటుంది కదా, అదొక 2-3 స్పూన్లు వేసుకొని తింటున్నాను. సో 1 వీక్ నుంచి స్టార్ట్ చేశాను డైటింగ్. ఒకవేళ వెయిట్ లాస్ అయితే షేర్ చేస్తాను అన్ని రెసిపీస్ అన్నీ కూడా. సో ఆ తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి పూజ అయితే కంప్లీట్ చేసుకున్నానండి. అంటే వెంకటేశ్వర స్వామి పూజ 7 శనివారం వ్రతంలో భాగంగా మూడో వారం చేయాలి, చేయలేదు, నార్మల్ పూజ చేసుకుంటాం కదా అలా చేసుకున్నాను. అందులో భాగంగా ఖచ్చితంగా ఉపవాసం ఉన్నా లేకపోయినా, శనివారం వ్రతం ఆచరించినా ఆచరించకపోయినా వెంకటేశ్వర స్వామికి ఎంతో ప్రీతికరమైన గోవిందనామాలు అలాగే అమ్మ కోసం లక్ష్మీ అష్టోత్తరాలు చదువుకుంటాను. చదువుకొని పూజ కంప్లీట్ చేసుకుంటాను. సింపుల్గా ఇలా పూజ అయితే చేసేసుకున్నానండి. అండ్ మెయిన్ థింగ్ ఏంటిదంటే ఫ్రిడ్జ్ అనమాట. సో పూజ కంప్లీట్ అయిపోయినాక ఫ్రిడ్జ్ తుడవాలని లిటరల్లీ 1 మంత్ నుంచి అనుకుంటున్నాను, అస్సలు తుడవట్లేదు. చిన్న ఫ్రిడ్జే అండి, అయినా కూడా ఎక్కలేని సామాన్లు అంతా పడేస్తూ ఉంటాను. ఫంగస్ వస్తూ ఉంటుంది, చిన్న చిన్న జిల్ల పురుగులు పోతున్నాయి. అలా ఎలా పోతున్నాయో అర్థం కావట్లేదు. అసలు ఫ్రిడ్జ్ కొన్న కొత్తలో అయితే ఎవ్రీ వీక్ సండే సండే ఖచ్చితంగా తుడిచేదానండి. అలాంటిది సండే కాస్త 10 డేస్కి వెళ్ళింది, 15 డేస్కి వెళ్ళింది, 1 మంత్కి వెళ్ళింది, ఇప్పుడు 1 2 మంత్స్ 3 మంత్స్ అలా ఎప్పుడు టైం దొరికితే అప్పుడు చేస్తున్నాను. ఫైనల్లీ ఎలా అయినా సరే కంప్లీట్ చేయాలి, ఫ్రిడ్జ్ తుడవాలని డిసైడ్ చేసుకొని మొత్తం సామాన్లు అన్నీ బయట పెట్టి డెటాల్ నీళ్ళు వేసుకొని ఒక ఒక బకెట్లో డెటాల్ నీళ్ళు వేసుకొని ఆ డెటాల్ నీళ్ళతోని మంచిగా తూడ్చేసాను అనమాట. సో అందులో ఉన్న లోపల మన బాస్కెట్స్ ఉంటాయి కదా, బాటిల్స్ పెట్టుకునేవి, అలాగే నెక్స్ట్ వచ్చేసి వాటర్ బాటిల్స్ పెట్టుకునేవి, ఇంకా థింగ్స్ పెట్టుకునేవి, తర్వాత కూరగాయలు పెట్టుకునే బాస్కెట్, అవన్నీ కూడా మంచిగా సబ్బు వేసి పీస్ వేసి నీట్గా తోమేసి మళ్ళీ అందులో ఉన్న సామాన్లు అందులో అన్నీ సదిరేసరికి లిటరల్లీ మీరు నమ్మరు, నాకు 1-1.5 hour time పట్టింది. అంటే మధ్య మధ్యలో వేరే ఫోన్ కాల్స్ మాట్లాడుకుంటూ ఇంట్లో పనులు, బట్టలు, గిన్నెలు అవి చేసుకుంటూ ఈ పని చేసుకుంటేసరికి 1-1.5 hour time పట్టింది. సో ఎన్ని రోజులు అయిపోయిందో క్లీన్ చేయాలి క్లీన్ చేయాలి అనుకుంటాను. మనం ఎప్పుడైనా సరే ఒక పనిని గట్టిగా అనుకుంటే ఖచ్చితంగా చేస్తాం, కానీ చేద్దాంలే పెడదాంలే అనుకుంటే అది పెండింగ్ పెట్టుకుంటూనే ఉంటాము. సో చాలా అలసిపోయినట్టు అనిపించింది నాకైతే ఫ్రిడ్జ్ అంతా క్లీన్ చేసేసరికి చాలా టైం పట్టింది. క్లీనింగ్ అంటే మళ్ళీ మళ్ళీ 1 మంత్ దాకా దాని జోలికి వెళ్ళామని చెప్పేసి A to Z అంతా క్లీన్ చేసి మళ్ళీ తడి బట్టతో తుడిచి పొడి బట్టతో తుడిచి ఫ్రిడ్జ్ మీద కవర్ వేస్తాం కదా, ఆ కవర్ కూడా పిండేసి మళ్ళీ ఏమైతే సామాన్లు ఫ్రిడ్జ్ నుంచి తీసానో ఆ సామాన్లన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేసరికి అంత టైం పట్టిందనమాట. ఫైనల్లీ ఫ్రిడ్జ్ అంతా క్లీన్ అయిపోయింది. నా ఫేవరెట్ షెల్ఫ్ అయితే ఈ నెయిల్ పాలిష్ దండి. ఎన్ని నెయిల్ పాలిష్లు ఉన్నా నాకు సరిపోవు, ఎన్ని లిప్స్టిక్లు ఉన్నా సరిపోవు. పెట్టనే పెట్టాను రెగ్యులర్గా, కానీ ఎందుకో కొనాలి అనే ఆశ బాగా ఉంటూ ఉంటుంది. వీడియో లెంత్ ఎక్కువైపోతుంది, అంత కట్ చేద్దామన్నా ఇంకేదో ఒకటి మర్చిపోతున్నా అని చెప్పి మళ్ళీ పెడుతున్నాను. సో ఇంకా ఆ రోజు లంచ్లోకి అయితే బోల్డ్ అండ్ రెసిపీస్ చేశాను. సో మార్నింగ్ పూరి చేశాను అండ్ చపాతీ ఒకటి మిగిలిపోయింది ఉంది, గోంగూర పప్పు, ఆలు ఫ్రై, తర్వాత అంతకుముందు రోజు Friday evening paneer 65 order పెట్టుకున్నాం బయట, అది చోలే మసాలా కర్రీ, బోల్డ్ అండ్ అప్పడాలు, పెరుగు, వీటన్నిటితో చక్కగా లంచ్ తిన్నాం. దీనికి సంబంధించిన షార్ట్ ఆల్రెడీ నేను పోస్ట్ చేసి ఉన్నాను. సో లంచ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత కొంచెం నాప్ తీసుకొని కాఫీ తాగేసి ఆ తర్వాత కూరగాయల మార్కెట్కి అయితే వెళ్ళాను. కూరగాయల మార్కెట్ రియల్లీ నాకు సర్ప్రైజ్ ఈ వారం, ఎందుకంటే రోజు సంచులు మోసుకురావాలని చాలా బరువవుతుందని చెప్పి ట్రాలీ కూడా మా వారి ఇప్పుడు ఆన్లైన్లో ఆర్డర్ పెట్టారు, వచ్చాక చూపిస్తాను. 3000 అండి దాని ధర. ఎందుకు ఇంత అంటే నువ్వు అలసిపోతున్నావు కదా, కాళ్ళు నడుములు వస్తుంది కదా అని చెప్పి బుక్ చేశారు. అది వచ్చాక మీకు చూపిస్తాను. సో నేను మార్కెట్కి వెళ్ళినాక సర్ప్రైజ్ ఎందుకంటే, సో నేను వెళ్ళేసరికి వస్తుంటే మా వారు వచ్చారు, తొందరగా వచ్చారు సాటర్డే రోజు, వీకెండ్ కదా అని చెప్పేసి నన్ను పికప్ చేసుకున్నారు. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. చిన్న పిల్లలు అయితే స్కూల్కి ఫాదర్ మదర్ వస్తే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో నేను అలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. చక్కగా ఇంకా సామాన్లు తీసుకొని కూరగాయలను తీసుకొని ఆ షార్ట్ కూడా అప్లోడ్ చేశాను ఆల్రెడీ. అండ్ నైట్ వచ్చేసి చపాతీ చేసేసుకొని తినేసామన్నమాట. That's the vlog of Saturday. Saturday vlog అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఎందుకంటే లెంత్ ఎక్కువైతే మీకు బోర్ వచ్చేస్తుంది, సో అందుకని ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే please like, comment and subscribe. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం ఇలాంటి మంచి మంచి వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మొబైల్కి వచ్చేస్తాయి. అండ్ మర్చిపోకండి, చిన్న థియేటర్లో ఏ మూవీ చూసారో లాస్ట్ కామెంట్ చేసేయండి. తర్వాత వెంకటేశ్వర స్వామి దయ వల్ల అందరం బాగుండాలి, అందులో మేము ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ ఒక్క వ్యూ సబ్స్క్రిప్షన్ నాకు చాలా important friends. Please do subscribe to my channel. Thank you. Bye. నమస్తే. ఓం నమో వెంకటేశాయ. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.